టైల్స్ తో వచ్చే వాస్తు దోషాలు. ఈ టైల్స్ వాస్తు ప్రభావాన్ని చాలా బాగా చూపిస్తూ ఉంటాయి. సహజంగా అందరూ కూడా బిల్డింగ్లో అందం కోసం చెప్పేసి టైల్స్ వాడుతూ ఉంటారు. ఈ టైల్స్ వాడడం మూలంగా మరి ఫ్లోరింగ్ లెవెల్లో టైల్స్ అనేది మనం ఫ్లోరింగ్ లెవెల్స్ చూసుకుంటూ వెళ్ళిపోతాం, దాంతో పెద్ద ఇబ్బంది ఉండదు. గోడలకి టైల్స్ అంటించడం మూలంగా అనేక రకాలైనటువంటి వాస్తు దోషాలు వస్తూ ఉంటాయి. మీరు ఈ తర్వాత ఎంత వెతుక్కున్నా కనబడవు. సహజంగా కొంతమంది ఈశాన్యంలో ఒక పంపు పెట్టి అక్కడ షోగా ఉంటుంది, నీట్గా ఉంటుందని చెప్పేసి టైల్స్ అంటిస్తారు. కాంపౌండ్లో ఈశాన్యంలో ఒకవేళ టైల్స్ అంటించారనుకోండి, మన కాంపౌండ్కి సంబంధించిన వాస్తుశాస్త్రం ఏమిటి? కాంపౌండ్ మొత్తం అంతా కూడా నాలుగు వైపులా ఒకే మందం, లోపల బయట కూడా ఒకే మందం నడవాలి అని. ఈ లోపుగా కాంపౌండ్ కట్టిన తర్వాత ఈశాన్యంలో కొంచెం పెరిగేలాగా చేస్తాం కదా. ఈ టైల్స్ అంటించడం మూలంగా కాంపౌండ్ మందం నైరుతిలో ఒక పద్ధతిగా ఉంటుంది, ఈశాన్యంలో ఒక పద్ధతిగా ఉంటుంది. మరి నైరుతిలో బలం తక్కువ, ఈశాన్యంలో బలం ఎక్కువ ఉన్నటువంటి టైల్స్ వేసాము అనేటువంటి ఆలోచన మరి ఆలోచించట్లే. వాళ్ళ వాస్తు టప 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 అందరూ మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు యాక్చువల్లీ వర్కింగ్లో ఉంటారు కాబట్టి మేస్త్రీలు అందరినీ చూస్తూ ఉంటారు. మేస్త్రీలు చాలామంది సిద్ధాంతుల దగ్గర వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కొంత ఆ ఇంట్లో ఇట్లా చేసామండి, ఈ ఇంట్లో ఇట్లా చేసామని చెప్పి చెప్తారు. వాళ్ళు గ్రంథస్థమైన విషయం చెప్పకపోయినా పది రకాల సిద్ధాంతులు మానసిక వ్యవస్థలో ఉన్నటువంటి మాటలను వాళ్ళు చెప్తారు. అలాంటి వాళ్ళు మరి ఈ పాయింట్ మనం క్యాచ్ చేయాలి కదా. ఈశాన్యంలో టైల్స్ అంటించడం మూలంగా కాంపౌండ్ మందం నైరుతి నుంచి ఈశాన్యానికి బ్యాలెన్స్ చేస్తే తేడా వస్తుందని. ఇంతేకాదు, ఇళ్లల్లో లోపల వైపున ఒక్కొక్కసారి గోడలకి అత్యవసరంగా అవసరమైన టైల్స్ వేస్తూ ఉంటారు. ఈ టైల్స్ వేసినప్పుడు నైరుతి వైపు కనుక ఏదైనా ఒక డ్రెస్సింగ్ రూము, వాష్ రూము వస్తే కనుక అక్కడ టైల్స్ వేసారనుకోండి, మనం ఇల్లంతా కట్టిన తర్వాత ఆగ్నేయం నుంచి వాయువ్యానికి, ఈశాన్యం నుంచి నైరుతికి కొలత వేస్తాం, మూలలు సరిపోయినా లేదా అని. ఇక్కడ మూలలు టైల్స్ అంటించడం మూలంగా తగ్గిపోతాయి. ఎందుకంటే ఇంటికి అవుట్ సైడ్ మొత్తం వాళ్ళంతా కూడా తొమ్మిది అంగుళాలు కడతారు. లేదంటే ఒకే రకమైన మందం, ఆరు అంగుళాల మందమో, నాలుగు అంగుళాల మందమో, తొమ్మిది అంగుళాల మందమో ఒకటే రకమైన మందంతో గోడ కట్టినప్పుడు ఈ టైల్స్ అంటించడం మూలంగా నైరుతిలో అంటించినా ఈశాన్యంలో అంటించినా ఆ మందం తగ్గి దాని ప్రభావం చూపిస్తుంది. మరి ఒకవేళ నైరుతిలో మామూలుగా గోడలు కట్టేసేసి ఈశాన్యంలో దేవుడి మందిరం కానీ ఎట్లాంటివైనా వస్తే అక్కడ కనుక టైల్స్ అంటించుకుందాం అని చెప్పి సరదాగా అంటిస్తే ఈ టైల్స్ ప్రభావంతో గోడ మందం ఈశాన్యంలో పెరుగుతోంది. మరి ఈశాన్యంలో అవుటర్ వాళ్ళంతా కూడా ఇంటి మొత్తానికి అవుటర్ వాళ్ళంతా ఒకే మందం ఉండాలి కదా. నువ్వు టైల్స్ అంటించడం మూలంగా గోడ మందం పెరిగింది, ఆ అంగుళం వారు పెరిగింది కదా, తొమ్మిది అంగుళాల గోడ కాస్త పది అంగుళాలు అయింది. మరి దీనికి సమాధానం ఏం చెప్తాం అంటే ఆ టైల్ ప్లాస్టింగ్కి లోపలికి వెళ్ళిపోయేలాగా చేస్తే కనుక దో దోషం ఉండదు. ప్లాస్టింగ్ నుంచి బయటకి ప్రొజెక్షన్ బయటకు వచ్చినట్టుగా వస్తే కనుక అప్పుడు అది మందాలు తగ్గి వాస్తు దోషం చూపిస్తాయి. ఇవి సూక్ష్మంగా చాలామంది వాళ్ళ సిద్ధాంతులు వాస్తు సంబంధంగా దోషాలు సరిచేయడానికి చెప్పి చాలా ఇళ్ళకి వెళ్ళి పైన నమూనా అంతా కూడా బాగుంది, వాస్తురీత్యా ఎక్కడ తేడా రావట్లేదని చెప్పి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. ప్రతి వాడింట్లోనూ కూడా ఇవాళ ఆగ్నేయంలో వాష్ ఏరియా పెట్టుకుంటున్నారు, ఆగ్నేయంలో అపార్ట్మెంట్లలో. ఈ నేపథ్యంలో ఏమవుతుందో మీరు ఎప్పుడైనా గమనించారా? ఈ వాష్ ఏరియాలో ఇల్లు మొత్తం తొమ్మిది అంగుళాలు కూడా అవుటర్ వాల్ కట్టి వాష్ ఏరియాలో నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు గోడ కడుతున్నారు, ఇంకా నాలుగు అంగుళాలు కలిసి వస్తుందని. అది మీకు ప్లింత్ ఏరియాలాగా వస్తుందన్న విషయాన్ని మర్చిపోతున్నారు. పైగా దానికి ఇంకో టైల్స్ అంటిస్తారు. కొంతమంది తొమ్మిది అంగుళాలు తొమ్మిది అంగుళాలు గోడ కట్టి వచ్చి టైల్స్ అంటిస్తారు. ఈ నేపథ్యంలో నైరుతి గోడ మందం కంటే కూడా ఆగ్నేయ గోడ మందం పెరిగిపోయి వాస్తుదోషం చూపిస్తుంది. నైరుతి నుంచి ఆ వాష్ ఏరియా దాకా తొమ్మిది అంగుళాల గోడ కట్టి అక్కడ నాలుగు అంగుళాల గోడ వాష్ ఏరియాలో కడితే కనుక ఆగ్నేయం పెరిగి ఇంట్లో వాష్ ప్రభావం వాస్తు ప్రభావం చూపించి ఎప్పుడు సమస్యలు తీసుకొస్తుంది. కొంతమంది వాయువ్యంలోనే టాయిలెట్లు ఉండాలి అని చెప్పేసి కడుతున్నారు. వాయువ్యంలో మాత్రమే టాయిలెట్లు ఉండాలి అని చెప్పి కట్టిన తర్వాత వాయువ్యంలో టాయిలెట్ కట్టినప్పుడు మళ్ళీ టైల్స్ వేస్తారు. టైల్స్ వేసినప్పుడు వాటి మందం పెరుగుతుంది. నైరుతిలో గోడ మందం తక్కువ, వాయువ్యంలో గోడ మందం పెరిగి వాళ్ళకి ఇబ్బందులు వస్తుంటాయి. ఈ ఇబ్బందులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లా. అబ్బో అంతా వాస్తు బాగుందండి, చాలామంది సిద్ధాంతాలు చూపించా అంటాడు. చాలామంది సిద్ధాంతాలు చూపించినా ఈ నైరుతిలో టా వాయువ్యంలో టాయిలెట్లకి టైల్స్ అంటించడం మూలంగా ఇక్కడ ఉన్న టాయిలెట్స్కి టైల్స్, అక్కడ నైరుతిలో టైల్స్ లేకపోవడం, ఈ రెండుకి బ్యాలెన్స్ అవ్వక అక్కడ వాడికి కొత్తగా గోడ మందాల సంబంధంగా దోషాలు వచ్చి అవి ప్రభావం చూపిస్తున్నాయనే విషయాన్ని గమనించలేని స్థితిలో ఉన్నారు. ఈ విధంగా ఈ టైల్స్ ప్రభావంతో చాలా విశేషమైనటువంటి విచిత్రమైనటువంటి సమస్యలు వస్తున్నాయనే అంశాన్ని మీరు అందరూ కూడా గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.